హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదనమాట. ఇంక ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కర్బూజ అయితే కటింగ్ పడింది మంది. ఇంకా కర్బూజ అయితే చాలా వరకు మందులు ఇచ్చినా కూడా కాత అయితే ఎండకైతే అట్లనే కాసిందనమాట. ఇంకా మామూలుగా మనకు తెలిసిన వాళ్ళది కూడా ఎండకైతే దానికి కూడా ఎండ మబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఈసారి అయితే మన పక్క అయితే 36% అయితే ఉందన్నమాట ఎండ డిగ్రీస్ అయితే. ఇంకా ఇట్లా ఎండకైతే పంటలు అయితే చాలా తక్కువే అనమాట. పంటలు పండినప్పుడు రేట్లు ఉండవు, రేట్లు ఉన్నప్పుడు అయితే పంటలు పండవు అనమాట. రైతుల కష్టాలు అయితే ఇట్లా ఉన్నాయి. ఇంక ఎండాకాలం అయితే చాలా కష్టంగా అయితే ఉందన్నమాట. ఇంకా టమోటా అయితే టమోటాకు కూడా ఎండ మబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్క పంటకు కూడా ఇట్లే ఉందన్నమాట. ఇంకా మొక్కజొన్నలు అయితే బాగానే వస్తుంది. ఇంకా మొక్కజొన్నలు ప్రతిసారి మొక్కజొన్న పెట్టాలంటే కుదరదు కాబట్టి మనకు కావాల్సిన పంట పెట్టుకుంటే పంట వచ్చినప్పుడు రేట్లు అయితే ఉండవన్నమాట. ఇట్లయితే ఉంటుంది రైతుల కష్టాలు. ఇంక ఎండాకాలం అయితే చాలా కష్టంగా అయితే ఉంది. నేనైతే కర్బూజ తోట వీడియో అయితే పెడతాను, ఎట్లుంది ఏమి అనేది, ఏ సైజు వచ్చినాయి అనేది. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయ్యిందనమాట. ఇంకా గూగుల్ నుంచి పిన్ అయితే రాలేదు, వచ్చిన తర్వాత పిన్ వచ్చిండేది నేనైతే వీడియో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా బాగా సపోర్ట్ చేసి మన వీడియోలు అయితే బాగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. అట్లే చిన్న లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే ఇంకా కొంచెం కొంతమందికి అయితే సజెషన్ అవుతుందన్నమాట. ఎక్కడ పోయింటివా?